మహదేవయ్య గంగ దగ్గరకు వచ్చి నువ్వు నా భార్యవు కాదు, మర్యాదగా బయటకు వెళ్ళిపో, నువ్వెవరో నాకు తెలియదు అని చెప్పేసి అయితే గంగను బయటకు గెంటేస్తూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగ అయితే చాలా బాధపడుతూ బయటకు వచ్చి నాకు న్యాయం కావాలి, న్యాయం కావాలి అని చెప్పేసి అయితే మహదేవయ్య ఇంటి దగ్గరే అరుస్తూ ఉంటుంది. ఇంతలో న్యూస్ రిపోర్టర్స్ అందరూ అక్కడికి వస్తూ ఉంటారు. ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గంగ అయితే జరిగింది మొత్తం చెప్తూ ఉంటుంది. ఆ మహదేవయ్య నా భర్త, కృష్ణ కన్న కొడుకు, వాళ్ళేమో ఇప్పుడు నన్ను కాదు అంటున్నారు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో న్యూస్ రిపోర్టర్స్ అందరూ అదంతా క్యాప్చర్ చేసి న్యూస్లో వేస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న మహదేవయ్య, సత్య ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో సత్య వాళ్ళ మామయ్య దగ్గరకు వెళ్ళి, మామయ్య ఇది అంత పెద్ద రచ్చ అయ్యే విధంగా ఉంది, మహిళా సంఘాలు అన్నీ వచ్చి మనల్ని ఏం చేస్తాయో ఏమో మనకే తెలియదు, అందుకే నేను ఒక ప్లాన్ వేశాను, అలా చేస్తే మీరు సేఫ్గా ఉండొచ్చు మామయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య అయితే ఏంటో చెప్పు అది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం మీరు DNA test చేయిస్తే అంతా బాగుంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ.